కానీ ఒక రేషన్ కార్డు కానీ, ఒక పెన్షన్ కానీ ఏం మిస్ అయిపోయినా మీ కుటుంబాల్లో ఎవరైనా ఉన్నట్లయితే మీ పెన్షన్ చెప్పండి.
మీ వాహనమును జాగ్రత్తగా దాటించవలెను. ఘాట్ రోడ్డు వినియోగించిన దారి ఇవ్వవలెను. నిషేధించిన ప్రదేశములలో కానీ అనవసర
ఈ ర్యాలీలో వెళ్ళే వాళ్ళు సరైన గ్యాప్ను మెయింటైన్ చేసుకుంటూ
ఆర్టీఓ గారిని చాలా
ఆర్టీఓ గారు మాట్లాడతారు.
ఈరోజు మనము చివరి రోజు చేస్తున్నాం సార్. ఈ మేము రహదారి భద్రత నివారణకు సంబంధించినటువంటి మెయిన్ మెయిన్ వీడియోలు కూడా వాళ్లకు అవన్నీ చూపించి అవగాహన చేశాం సార్. ఈ సమావేశానికి ఇచ్చినటువంటి మన ఎమ్మెల్యే సార్కి, అట్లాగే మన ఆర్డీఓ సార్ గారికి, మిగతా ముఖ్య అందరూ కూడా నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ, అలాగే ఈ సమావేశంలో వచ్చినటువంటి మీ అందరూ కూడా డ్రైవర్లకు, షోరూమ్ వాహన యజమానులకు, సిబ్బందికి, మీడియా మిత్రులందరూ కూడా నేను ఒక్కసారి నమస్కారం తెలియజేసుకుంటూ, ఇప్పుడు మన సార్ వారిని, ఎమ్మెల్యే సార్ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.